అంగన్వాడీల సమ్మె ఈ రోజుకి ఇరవై నాలుగో రోజు చేరింది. రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ అక్క చెల్లెమ్మల్ని అవమానించే విధంగా నిన్న పోలీసుల చేత నానా దుర్భాషలాడే విధంగా దుశ్శాసన పర్వాన్ని ప్రయోగించింది. అనేక మంది అంగన్వాడీ మహిళల్ని అవమానించింది. vijayawadaలో తీవ్ర నిర్బంధాన్ని ప్రయోగించింది. చివరికి బట్టలు చించడంతో సహా ఈరోజు కొద్దిమంది అంగన్వాడీ కార్యకర్తలకి, వర్కర్లకి దెబ్బలు తగిలినాయి. విశాఖపట్నంలో ఇద్దరు కాలు చెయ్యి ఇరిగిన పరిస్థితి ఉంది. ఇలాంటి దుర్మార్గమైన వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇలాంటి నిర్బంధాలు ఆపాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు అంగన్వాడీలు చాలా న్యాయమైన డిమాండ్, ఆకలి మంటల పోరాటం. ప్రభుత్వం మొద్దు నిద్ర వీడి వేతనాల పెంపు, గ్రాట్యుటీ అమలు గురించి ఆలోచన చేయాలి అని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రభుత్వం స్పందించిన దీనికి నిరసనగా రేపటి నుంచి మేము ఇరవై నాలుగు గంటల రిలే దీక్షలు ప్రారంభించాలి అని చెప్పేసి మూడు సంఘాల ఆధ్వర్యంలో నిర్ణయించుకోవడం జరిగింది. రేపు vijayawadaలో ఇరవై నాలుగు గంటల రిలే దీక్షల్లో రాష్ట్ర నాయకత్వం మొత్తం కూర్చుంటాం. ఇరవై నాలుగు గంటలు జరుగుతాయి. మా ఈ దీక్షలకి అంగన్వాడీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి ఏఆర్ సింధు గారు కూడా పాల్గొంటా ఉన్నారు. అట్లనే ఈ రేపు ప్రభుత్వం స్పందించాలని చెప్పేసి కోరుతున్నాం. లేకపోతే జనవరి ఆరో తారీఖు నుండి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర రిలే దీక్షలు ప్రారంభిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ప్రభుత్వం భేషజాలకు పోకుండా అంగన్వాడీ సమ్మె విషయంలో ముఖ్యమంత్రి గారు వెంటనే జోక్యం చేసుకోవాలి. అంగన్వాడీ అక్క చెల్లెమ్మలకి ఇచ్చిన హామీ ప్రకారం ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం గ్రాట్యుటీ అమలు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అట్లనే ఈరోజు మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా మారుస్తామని చెప్పేసి గ్రూప్ ఆఫ్ మినిస్టర్లు అంగీకరించారు. అట్లనే అధికారులు అంగీకరించారు. ఇంతవరకు జీవో రాలేదు. అందుకని ఆ జీవో కూడా వెంటనే ఇవ్వాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ రోజు నాలుగు జీవోలు వచ్చిన మాట వాస్తవం, తప్పకుండా సంతోషిస్తాం. కానీ ఈరోజు ఏదైతే ప్రధాన డిమాండ్లు ఉందో ఆ డిమాండ్లు ఏ ఈ ప్రభుత్వం పరిష్కారం చేయలేదు. కనీసం వందల మంది అంగన్వాడీ కార్యకర్తలు సర్వీస్ లో ఉండి చనిపోతా ఉన్నారు. చనిపోయిన వాళ్ళకి బీమా ఇవ్వాలి అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కానీ బీమా కాదు కదా, మట్టి ఖర్చులు కూడా ఇచ్చే పరిస్థితి కనపట్టలేదు. అట్లనే ఈ రోజుకి కూడా ప్రభుత్వం రకరకాల యాప్లు తీసుకొచ్చింది. నాలుగు రకాల యాప్లు కలిపి ఒకే యాప్గా మారుస్తామని చెప్పేసి అంగీకరించారు. కానీ దాని గురించి ఇంతవరకు పట్టించుకోవట్లేదు. లబ్ధిదారులకు నాణ్యమైన ఆహారం ఇవ్వాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. దాని గురించి నిర్దిష్టమైన హామీ ఏం లేదు. ఇవన్నీ ఏమి చేయకుండా ఈరోజు మేము అన్ని చేసేసాము అని చెప్పేసి కలెక్టర్లు గారు ఒక సర్క్యులర్ రిలీజ్ చేశారు. అంటే అంగన్వాడీ డిమాండ్ లో పది డిమాండ్లు పరిష్కారం చేశారని చెప్పేసి చెప్తా ఉన్నారు. మీరు పరిష్కారం చేయటం అంటే గ్రాట్యుటీకి సంబంధించి ఈరోజు సుప్రీంకోర్టులో కేసు వేసుకోండి అని చెప్పడం పరిష్కారమా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకని వేతనాల గురించి నిర్దిష్టమైన హామీ వచ్చేంత వరకు మా పోరాటం దశల వారీగా కొనసాగిద్ది. పోరాటం ప్రభుత్వం స్పందించకపోతే ఉప్పెనలాగా మరింత పెరిగిద్ది అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. Subbaramma, A P Anganwadi workers and helpers union రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సిఐటి అనుబంధం. మాట్లాడు. ఇక్కడ కూర్చుంటావా పోనీ?
రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీల సమస్యల పరిష్కారం చేయట్లేదు సరికదా, అంగన్వాడీలని మరింత రెచ్చగొట్టే వైఖరి అవలంబిస్తా ఉంది. నిన్న మహిళా పోలీసులతోటే అదే మహిళల మీద దాడి చేయించింది. ఏ రకమైనటువంటి దాడి అంటే జాకెట్లో చేయి పెట్టడం. ఎంత దుర్మార్గమో చెప్పండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉంది. ఆ రకమైనటువంటి వైఖరి ఏంటి? వైఖరి అసలు మహిళల మహిళల పట్ల పోలీసులు కూడా మహిళలే ఉన్నారు అక్కడ, వాళ్ళతోనే ఆ రకమైనటువంటి వైఖరి చేయించింది, జాకెట్లు చింపించింది. ఎవరితో చెప్పుకోవాలి? నా అక్క చెల్లెళ్ళు అంటే పండగ కానుక ఇచ్చాడా ఈవేళ జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాం. ఎంత దుర్మార్గమైనటువంటి వైఖరి ఇది. ఏం అడుగుతున్నాం మేము? ఆయన గనులు అడిగామా, మేళ్ళు అడిగామా, మిద్దెలు అడిగామా, ఆయన పదవులు అడిగామా? మాకు కష్టపడి పని చేస్తున్నందుకు ఈ ధరలు తట్టుకుని జీవించలేకపోతున్నాం కాబట్టి మాకు కనీస వేతనం అమలు చేయండి అని అడిగాం. ఎన్నికల ముందు మీరు ఇచ్చిన హామీలు అమలు చేయండి అని అడిగాం. కానీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? సమ్మెను అణచాలని చెప్పి ఏ ఇంకా అన్ని ప్రయోగాలు చేసింది. ఏ ప్రయోగం లేక ఇప్పుడు కలెక్టర్లు దింపి మీకు శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకుంటాం, మీరు ఐదో తారీఖు నుండి విధులకు వెళ్ళాలని చెప్పి ఏ శాఖాపరమైన చర్యలు తీసుకుంటారో తీసుకోండి, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ సమ్మె విరమించే ప్రసక్తే లేదు. ఇరవై ఐదు డిసెంబరు క్రిస్మస్ నడు రోడ్డు మీద చేసుకున్నారు అంగన్వాడీలు. జనవరి ఫస్ట్ అంగన్వాడీలు రోడ్డు మీద చేసుకున్నారు. రేపు భోగమంటలు కూడా రోడ్డు మీద వేసుకుంటారు. అంగన్వాడీలు భోగమంటలు కూడా రోడ్డు మీద వేసుకుంటారు. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేస్తుంది కదా, చేతులు దులుపుకుందాం అనుకుంటున్నారేమో. ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినా కూడా సమ్మె కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. తప్ప ఇప్పుడు వెంటనే ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ బెదిరింపులన్నీ ఆపి వెంటనే వేతనాలు పెంచాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు అంగన్వాడీలు సమ్మెలోకి వచ్చి ఇరవై నాలుగు రోజులైనప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం మొద్దు మొద్దు నిద్ర నిద్రపోతా ఉంది. మా ఉద్యమాన్ని అణిచివేసే విధంగా ఈరోజు పోలీసులతో, ప్రభుత్వ అధికారులతో మా పోరాటాన్ని అణిచివేసే విధంగా ఉక్కు ఉక్కుపాదం మోపాలనుకుంటోంది. కానీ అది సాధ్యం కాదు. బంతిని ఎంత కింది కేసు కొడితే అంత పైకి ఉవ్వెత్తున ఎగుస్తామనేది కూడా ఒకసారి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఈ రోజు ముప్పై రెండు లక్షల మంది లబ్ధిదారులు అస్తులు పస్తులు ఉన్నారు. అంగన్వాడీ కార్యకర్తలు లక్షకు పైన రోడ్ల మీద ఉన్నారు. ప్రభుత్వానికి ఏమీ పట్టనట్టు క్రిస్మస్లు, సెమీ క్రిస్మస్లు, ఉత్సవాలలో, నూతన సంవత్సర ఉత్సవాల్లో ఉవ్విళ్ళూరుతా ఉంది. కానీ ఈ రాష్ట్ర అంగన్వాడీల పట్ల కానీ లబ్ధి లబ్ధిదారుల పట్ల కానీ ఏ మాత్రం కూడా చిత్తశుద్ధితో ఆలోచన చేయలేదు. మేము ఇప్పుడు ఒకటే చెప్పదలుచుకున్నాము, ఇప్పుడు నిన్న జరిగిన నిర్బంధ కాండను మేము ఖండిస్తూ రేపు ఐదవ తేదీ నుంచి, జనవరి ఐదవ తేదీ నుంచి నిరాహార దీక్షలు కొనసాగిస్తాము రాష్ట్ర వ్యాప్తంగా. ఆరో తేదీ నుంచి కూడా జిల్లాల జిల్లాల వ్యాప్తంగా కూడా జిల్లాలలో కూడా ఈ నిరాహార దీక్షలు కొనసాగిస్తాము. ఏ మాత్రం ప్రభుత్వానికి చిత్తశుద్ధిన ఈ రోజు అంగన్వాడీ కేంద్రాలలో ఇరవై నాలుగు రోజులుగా అనేక మంది ఆ ప్రభుత్వ అధికారులను పెట్టి కేవలం ఉత్సవ విగ్రహాలుగా అంగన్వాడీ కేంద్రాలను ఓపెన్ చేసి చెప్తా ఉన్నారే తప్ప, తీస్తా ఉన్నారే తప్ప ఏ ఒక్క పిల్లాడికి కూడా పౌష్టికారం అందించిన పాపాన పోలేదు. ఈ రోజు అంగన్వాడీ కేంద్రంలో కనీసం చెత్త ఉడిపించే పరిస్థితి కూడా లేదు. ఆ ఈ రోజు పౌష్టికారం అంతా పాడైపోతా ఉంది, మీరు రండి అని అధికారులతో ఒత్తిళ్లు చెప్ చేయిస్తున్నారు అంగన్వాడీ కార్యకర్తలను. మీరు ఏ మాత్రం లబ్ధిదారుల మీద, అంగన్వాడీ కార్యకర్తల మీద ఏ మాత్రము మీకు సానుకూలత ఉన్నా వెంటనే చర్చలకు పిలిచి మా వేతనాల పెంపు ప్రకటన ఇస్తే తప్ప మీ సమ్మె విరమించమని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము. S Manjula, Anganwadi workers and helpers association రాష్ట్ర గౌరవాధ్యక్షురాలు. మీరు తెలుగు బాగున్నా, మీరు బాగున్నారు కదా? అదే నిన్న రాలేదు అనుకున్నా, అక్కడ అంతే.
ఈ రోజుటికి అంగన్వాడీ వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ఇరవై నాలుగు రోజులు అవుతాంది సమ్మెలోకి వచ్చి ఈ ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకోబోలేదని బొత్స సత్యనారాయణ గారు చెప్తారు. మనం ఏమైనా పద్దెనిమిదవ శతాబ్దంలో ఉన్నామా? లేదంటే మన ముఖ్యమంత్రి గారికి చెవుడా మూగా గుడ్డ? ఇరవై నాలుగు రోజులుగా అక్క చెల్లెమ్మలు రోడ్డు మీద ఉంటే ఇప్పటికి ఆయన దృష్టికి తీసుకోపోలేదంట, ఆయనకేమి తెలవదంట. ఇది ఎంత దౌర్భాగ్యమో తెలవ చూసుకోవాలి. అదే విధంగా మన రాష్ట్ర మన రాష్ట్ర శిశు సంక్షేమ శాఖ మంత్రి ఉషశ్రీ చరణ్ గారు అంటారు, అంగన్వాడీ వాళ్ళు నా శాఖ కిందకు వస్తారా అని కూడా చెప్పారు. ఆ శాఖ కిందకి వస్తారని తెలవకనే కొన్ని కోట్లు దుర్మన పాలు చేస్తా ఉందా? ఫోన్లకి ఎనభై లక్షలు, ఆ చీరలకి పదహారు లక్షలు, మా ఫో అనేసి దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం మనము. అదే విధంగా ఇదే విధంగా కొనసాగితే రాబోయే కాలంలో ఖచ్చితంగా పెద్ద ఎత్తున పోరాటాలకి, ప్రాణ త్యాగాలకైనా సిద్ధపడతామని తెలియజేస్తున్నాము. అదే విధంగా రేపటి నుంచి రిలే నిరాహార దీక్షలకి, ఐదో తేదీ నుంచి రిలే నిరాహార దీక్షలకి కూడా సిద్ధపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. శోభ, ఏపీ ప్రగతిశీల Anganwadi workers helpers union I F T U.
Sir, మా రాష్ట్ర అధ్యక్షురాలు.
సార్ మాట్లాడండి.